భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ద విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఒక విధంగా ఎప్పుడైనా యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెర్రరిస్ట్ ఇంకా ప్రమాదకారి అందులో టెర్రిస్టు అంతర్జానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు బయలుదేటే డిస్కషన్ లో కూడా పాకిస్తాన్ భారతదేశ చర్చల్లో కూడా ఎవరైతే బహల్గామ్ లో దాడికి ప్లాన్ చేశారో ఆ టెర్రస్ట్ ని తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రిస్టర్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని బయట తీసుకుంటాలి ఇంకోటి ఇప్పుడు ఛాన్సల కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్ పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాక చేరు ఇప్పుడేమంటారు మోడీ పంపించాలనా పాకిస్తాన్కి ఇరవై ఆరు మంది చనిపోయారు ముక్క పంచాన్ని పెండి చేట జరిపోయింది అంత బాధ వాళ్ళకి అంత కంపల్సరేషన్ ఎవరిస్తారు వాటిపైన ఎవరు బాధ్యం ఇస్తారు మరి ఎవరికి ఫిషరీస్ ఫైర్ అయ్యారు చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు టాక్టిఫుల్ గా భారతదేశం అడ్డం పెట్టుకుని చేసే వ్యాపారం తప్పకుండా నాకు ఏం కనపడలేదు మేము టెర్రస్ పేరు దాడి చేయడానికి చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారు అది తీవ్రంగా నిరసిస్తాను ఈ శాంతి చర్చను స్వాగతం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ద విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఒక విధంగా ఎప్పుడైనా స్వాగతం యుద్దం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెర్రరిస్ట్ ఇంకా ప్రమాదకారి అంతం చేయడానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు బైలైట్ డిస్కషన్ లో కూడా పాకిస్తాన్ భారతీయ చర్చల్లో కూడా ఎవరైతే బహల్గామ్ లో దాడికి ప్లాన్ చేశారో ఆ టెర్రస్ట్ ఎన్నికి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెరరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రిస్ట్ కూడా ఎన్ని తీసుకురాల్సిన అవసరం ఉంది దాని బయలైట్ డిస్కషన్ పట్టాలా ఇంకోటి ఇప్పుడు ఛాన్సర్ సార్ కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్ పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాక చేతలు వాగారు ఇప్పుడేమంటారు మోడీ పంపించాలా పాకిస్తాన్కి ఇరవై ఆరు మంది జరిపోయారు ముక్క పక్షాన్ని పెండి చేట జరిపోయింది అంత బాధ వాళ్ళకి అంత కంపల్సరేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యత ఇస్తారు మరి ఎవరిని లేకుండా ఎందుకు సీజ్ ఫైర్ అయ్యారు ఎందుకు పిఓకి ఎందుకు ఆక్రమించుకోవాలి చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు ట్యాక్టిఫుల్ గా భారతదేశం అడ్డం పెట్టుకుని చేసే వ్యాపారం తప్పి నాకు నాకేం కనపడలేదు మేము టెర్రస్ పేరు దాడి చేయడం చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారు నేను తీవ్రంగా నిరసిస్తాను ఈ శాంతి చర్చలు స్వాగతిస్తాం